ముగ్గురు గ్రాండ్ మాస్టర్స్, 45 రెబల్స్, అగ్ని పరీక్ష అంటూ ఈసారి ఏదో పెద్ద ప్లానే వేసింది బిగ్ బాస్ టీం. సీజన్ 9ని సూపర్ హిట్ చేయడానికి, ప్రేక్షకుల్లో ఇంట్రెస్ట్ ఇంకా పెంచడానికి కామన్ మ్యాన్ కోటా అంటూ తెగ అప్లికేషన్స్ తీసుకుంది బిగ్ బాస్ టీం. ఇందుకు తగ్గట్లే భారీగా రెస్పాన్స్ రావడంతో వీళ్ల నుంచి ఐదుగురిని హౌస్లోకి పంపించాలని డిసైడ్ అయింది. ఇక వీళ్లని సెలెక్ట్ చేసేందుకు అభిజిత్, బిందు మాధవి ఇంకా నవదీప్లను జడ్జిలుగా రంగంలోకి దింపారు. ఈ అగ్ని పరీక్షకి సంబంధించి ప్రోమో వచ్చేసింది. ఆగస్టు 22 నుంచి సెప్టెంబర్ 5 వరకు ప్రతిరోజు ఒక ఎపిసోడ్ చొప్పున డిస్నీ ప్లస్ హాట్స్టార్లో ఈ అగ్ని పరీక్షని స్ట్రీమింగ్ చేయబోతున్నారు. అయితే ఇప్పటికే ఈ షూటింగ్ జరుగుతుంది. 45 మందిలో 15 మందిని ఎంపిక చేశారని వాళ్ళ పేర్లు కూడా లీక్ అయిన సంగతి తెలిసిందే. అయితే ఈ 15 మందిలో ఇద్దరిని తాజాగా ఎలిమినేట్ చేసినట్లు సమాచారం. అది కూడా షాకింగ్ ఎలిమినేషన్ అనే చెప్పాలి. ఎందుకంటే అగ్ని పరీక్ష ప్రోమోలో హైలైట్ అయిన వాళ్ళలో వీరిద్దరు కూడా ఉన్నారు. ఈ ప్రోమోలో స్టేజ్ మీద పుషప్స్ చేస్తూ పింక్ కలర్ డ్రెస్లో కనిపించిన శ్వేతా శెట్టిని తాజాగా ఎలిమినేట్ చేసినట్లు సమాచారం. ఈ ప్రోమోలో రిలేషన్షిప్ స్టేటస్ ఏంటి నీది అంటూ బిందుమాధవి అడిగితే నేను ఆడ నవదీప్ని అంటూ శ్వేత చెప్పిన ఆన్సర్ బాగా హైలైట్ అయింది. చూడ్డానికి బాడీ బిల్డర్లా ఉన్న శ్వేత యూకే నుంచి బిగ్ బాస్ కోసమే వచ్చారు. ఈ అమ్మాయిని తాజాగా ఎలిమినేట్ చేశారు. ఇక మరో ఎలిమినేషన్ అయితే ఇంకా షాకింగ్ అనిపిస్తుంది. ప్రోమో చివర్లో నేను ఒక photographer, traveller, bike rider, motorcycle rider, ఇంకా 21 కిలోమీటర్ల బ్లేడ్ మారథాన్ రన్నర్ అంటూ ఓ దివ్యాంగుడు అందరినీ ఆకట్టుకున్నాడు. ఒక కాలు మాత్రమే ఉన్న అతని పేరు ప్రసన్న కుమార్. ఇతన్ని కూడా శ్వేతతో పాటు ఎలిమినేట్ చేసినట్లు తెలుస్తోంది. నిజానికి ఇతను గనక హౌస్లో అడుగుపెట్టుంటే వేరే లెవెల్లో ఉండేది. కానీ మరి ఏమైందో ఏమో గాని అభిజిత్, బిందు మాధవి ఇంకా నవదీప్లు ఇతన్ని కూడా ఎలిమినేట్ చేశారు. ఎవరైతే వీళ్ళ నుంచి హౌస్లోకి వెళ్తారని, టఫ్ కంటెస్టెంట్లు అవుతారని అనుకున్నారో వాళ్ళిద్దరూ ఎలిమినేట్ అవడం మాత్రం ఆడియన్స్కి షాక్ ఇచ్చేలా ఉంది. దీన్ని బట్టి మరి అగ్ని పరీక్ష ఎంత టఫ్గా ఉందో, ముగ్గురు మాజీ బిగ్ బాస్ విన్నర్ల జడ్జిమెంట్ ఎంత టఫ్గా ఉందో చూడాలి. సెప్టెంబర్ 5 వరకు అగ్ని పరీక్ష స్ట్రీమింగ్ కాబోద్ది. తర్వాత ఒక్కరోజు గ్యాప్ ఇచ్చి సెప్టెంబర్ 7 ఆదివారం బిగ్ బాస్ సీజన్ 9 ప్రారంభించే ఛాన్స్ ఉంది.